దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం పట్టణంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏప్రిల్ 6న జరిగే శ్రీరామనవమి వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా చేశారు. మార్చి 31వ తారీఖు నాటికి ఏర్పాట్లు పూర్తి కావాలని మంత్రి పొంగులేటి అధికారులను ఆదేశించారు. ఆలయ ఈవో రమాదేవి ప్రతిరోజు పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ సంవత్సరం జరిగే రాములోరి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని భద్రాచలం నుండి మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
శ్రీరామ రామ రామేతి మనోరామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే చాలు విష్ణు సహస్రనామ పారాయణ లభిస్తుంది. అలాగే శివస్మరణ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెప్తుంటాయి. అంతటి మహత్తరమైంది రామనామం. విష్ణువు దశావతారంలో పూర్తి స్థాయిలో మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం కూడా రామావతారమే. సో పితృవాక్య పరిపాలకుడు, లోకాభిరాముడు, జగదభిరాముడు, కోదండరాముడు, ఇలా రాముణ్ణి ఎన్నో పేర్లతో మనం పిలుచుకుంటాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ మహనీయుని జన్మదినము ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాలు అరణ్యవాసము, అలాగే రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్ర శుద్ధమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజున జరుగుతుంది. సో ఈ చైత్ర శుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచలంలోని శ్రీ దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని ఎంతో వైభవపేతంగా జరుపుతారు. సో ప్రస్తుతం మనం భద్రాచలం నగరంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలోని మిథులా స్టేడియం వద్ద మనము మిథులా స్టేడియంలో కూడా శ్రీరామనవమికి మిథులా స్టేడియం కూడా వేదిక కానుంది. ఇక్కడ ఏప్రిల్ 6వ తారీఖున ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కూడా జరిపేందుకు అధికారులు సర్వం సిద్ధం చేసినట్టు ఇక్కడ కనబడుతోంది. సో ఆల్రెడీ మిథులా స్టేడియంలో దాదాపు 25 సెక్టార్లలో ఆ చలువ పందిళ్ల నిర్మాణం కూడా ఇక్కడ జరుగుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మొత్తంగా మార్చి 31 లోపు చలువ పందిళ్ల నిర్మాణం కూడా పూర్తిగా శ్రీరామ నవమి ఏర్పాట్లు కూడా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులకు మంత్రి పొంగులేటి కూడా సూచించిన పరిస్థితి కనబడుతోంది. సో నిన్న పొంగులేటి అధ్యక్షతన అధికారుల సమీక్షా సమావేశం కూడా నిర్మించారు. సో భద్రాచలంలో నవమి కళ్యాణానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసే దిశగా భద్రాచల ఆలయ అధికారులతో ముందుకు అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది.
శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏప్రిల్ 6వ తారీఖున నిర్వహించే శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం, అలాగే 7వ తారీఖు నిర్వహించే పట్టాభిషేకానికి కూడా మిథిలా స్టేడియము అంగరంగ వైభవంగా ముస్తాబవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారిగా Mega9 TV మీద స్క్రీన్ మీద విజువల్స్ చూసుకోవచ్చు. కళ్యాణాన్ని నిర్వహించే వేడుకలు కూడా పూర్తిగా ఈ నెల 31 లోపు పూర్తి చేయాలని భద్రాచలం ఆర్డీఓ దామోదర్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. శుక్రవారం ఆర్డీఓ ఆఫీసులో అధికారులతో కలిసి నిర్వహించిన శ్రీరామనవమి ఏర్పాట్ల రివ్యూ మీటింగ్లో ఆయన మాట్లాడారు. మిథిలా స్టేడియంలో కళ్యాణ మండపం ప్రాంగణాన్ని పూర్తిగా 24 సెక్టార్లుగా విభజించినట్లు తెలిపారు. ప్రతి సెక్టార్కు ఒక జిల్లా స్థాయి ఆఫీసర్ను నియమించినట్టు వెల్లడించారు. శానిటేషన్ సిబ్బందిని కూడా నియమించి వారికి గుర్తింపు కార్డులు ఇస్తామని, టౌన్కు 25 జోన్లుగా విభజించి నిత్యం పారిశుద్ధ పనులను నిర్వహిస్తామని తెలిపారు. మంచినీటి సరఫరా పర్యవేక్షణకు 30 మంది, నీటి పరీక్షల నిర్వహణకు 12 మందిని నియమిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే వాహనాల పార్కింగ్, అగ్నిమాపక ప్రమాదాల నివారణకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. గోదావరి వద్ద నాటు పడవలను అలాగే గజీతగాళ్లను హెచ్చరిక బోర్డులు ఉంచాలని ఆదేశించారు. ఏఎస్పీ విక్రాంత్ సింగ్ కుమార్ మాట్లాడుతూ భక్తుల రద్దీ నియంత్రణకు మిథిలా స్టేడియంలోని కళ్యాణ మండపం వద్ద మూడంచెల భద్రతను చేపడుతున్నట్లు పూర్తిగా తెలిపారు. అలాగే ట్రాఫిక్ జామ్ కాకుండా గోదావరి వంతెన సమీపంలో క్రేన్లు సిద్ధం చేసినట్లు కూడా చెప్పారు. ఈవో రమాదేవి మాట్లాడుతూ 25 సమాచార కేంద్రాల్లో తరంబ్రాలు, అలాగే లడ్డూ ప్రసాదాల కౌంటర్లు 60 చొప్పున పెంచినట్టు తెలిపారు. పోలీసుల సాయంతో మొబైల్ తరంబ్రాల కౌంటర్ను కూడా ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. పర్ణశాల దేవస్థానంలో కూడా ఇదే తరహాలో ఏర్పాట్లు ఉంటాయని కూడా వివరించిన పరిస్థితి కనపడుతుంది. సో మిథిలా స్టేడియం కూడా పూర్తిగా అంగరంగ వైభవంగా ముస్తాబోతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఏప్రిల్ 6వ తారీఖున నిర్వహించే శ్రీరామనవమి కళ్యాణం వేడుకలకు సంబంధించి పూర్తిగా చలువ పందిళ్ళు వేయడానికి ఇక్కడ 24 సెక్టార్లుగా విభజించి ఒక్కొక్క సెక్టార్ను కూడా పూర్తిగా చలువ పందిళ్లతో వేసే పరిస్థితి కనబడుతుంది. సో ఎండాకాలం వేసవి ఎండలను దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు అలాగే మంచినీళ్ళ ప్యాకెట్లు కూడా సిద్ధం చేస్తామని చెప్పేసి ఆలయ అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా శ్రీరామనవమి కళ్యాణానికి మొత్తం మారుమూల ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారనే ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నారు. గత సంవత్సరం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అధికార ప్రతినిధులు కూడా ఎవరు రాని పరిస్థితి. కానీ ఈసారి ఎలక్షన్ కోడ్ లేదు కాబట్టి ఇప్పటికే ఆలయ అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా భద్రాచల రామాయణ కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలు తీసుకొని రావాలని చెప్పేసి ఆహ్వానించడం కూడా నిన్న ఈ ఆలయ ఈవో రమాదేవి అలాగే అర్చక సంఘం మొత్తం కూడా నిన్న రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్ళి అక్కడ రేవంత్ రెడ్డిని అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, మల్లు భట్టి విక్రమార్కను కూడా ఇక్కడ నవమి వేడుకలకు ప్రత్యేక ఆహ్వానాన్ని కూడా ఇచ్చడం మనకు తెలుస్తుంది. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా నిన్న అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈసారి భద్రాచలంలో జరిగే నవమి కళ్యాణానికి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి కూడా వస్తున్నారని చెప్పడంతో అధికారులు కూడా ఇక్కడ పటిష్ట భద్రత కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఏప్రిల్ 6వ తారీఖున జరిగే శ్రీరామనవమి వేడుకలు కూడా ఇక్కడ మిథిలా స్టేడియం వేదిక కానుంది. అంటే ఇది మిథిలా స్టేడియము. ఈ మందిరంలోనే సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కూడా వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఇక్కడి నుంచే తిలకిస్తారు. సో ఇది మిథిలా స్టేడియం. ఇక్కడ ఏప్రిల్ 6వ తారీఖు ఇక్కడ స్వామివారి విగ్రహాలకు ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల సమయంలో అభిజిత్ లగ్నంలో స్వామివారికి అలాగే సీతమ్మ వారికి ప్రతి ఏటా కళ్యాణ మహోత్సవాన్ని కూడా ఇదే మిథిలా స్టేడియం నుంచి చేస్తుంటారు. సో పూర్తిగా ఈ కళ్యాణాన్ని తిలకించడానికి తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాది మందిగా తరలి వస్తారు. కాబట్టి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇప్పటికే ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. పూర్తిగా 24 సెక్టార్లుగా విభజించి ప్రతి సెక్టార్ వద్ద ఒక సెక్టార్ ఆఫీసర్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ భక్తులకు మధ్య మధ్యలో మజ్జిగ ప్యాకెట్లు అలాగే వాటర్ ప్యాకెట్లను కూడా ఇస్తున్న పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే వేసవికాలం దృష్ట్యా వేసవికాల దృష్టాన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అటు మజ్జిగ ప్యాకెట్లు ఇటు వాటర్ ప్యాకెట్లు కూడా ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యమంత్రి గారు కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తున్నారని చెప్పి అధికారులు చెప్పడంతో అధికారులు ఇప్పటికే మొత్తంగా కూడా ఎటువంటి పొరపాట్లు జరగకుండా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తిగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాహనాల పార్కింగ్ విషయంలో కూడా ఇప్పటికే పార్కింగ్ ప్రదేశాలు చూస్తున్నారు. ఏఎస్పీ విక్రాంత్ సింగ్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పటికే పటిష్ట భద్రతను ఏర్పాటు చేస్తామని నిన్న అధికారుల రివ్యూ మీటింగ్లో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో నిన్న అధికారులతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా, మంత్రి కూడా నిన్న ఆ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. మార్చి 31 లోపు ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. సో మిథిలా స్టేడియం వేదికగా ఏప్రిల్ 6వ తారీఖున జరిగే శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ వేడుకలు, అలాగే 7వ తారీఖున జరిగే పట్టాభిషేకాన్ని వీక్షించేందుకు భక్తులు వేలాదిగా ఇక్కడ భద్రాచలాన్ని తరలి వస్తున్నారు. ఎందుకంటే దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం నగరంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ప్రతి ఏటా శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా, అంగరంగ వైభవం కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు అభిజిత్ లగ్నంలో శ్రీరాముడు సీతమ్మని మరొకసారి వివాహం ఆడబోతున్నారు. సో 20 అంటే ఏప్రిల్ 6వ తారీఖున కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు వేలాది మందిగా తరలి వచ్చి ఆ శ్రీరాముడి కృపకు పాత్రులు అవుతారని చెప్పేసి కూడా ఇక్కడ భక్తులు నమ్ముతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. ఇది భద్రాచలం నుంచి తాజా అప్డేట్.